ఈ సంస్థ ద్వారా మన ఆదివాసి మనగడికి భావి తరాలకు ఉండే పరిస్థితి మనం తీసుకురావాలి. అప్పుడు మాత్రమే మన జనరేషన్కి ఒక విలువ ఉంటుంది. చేద్దాం మనమందరూ కూడా చెయ్యాలి. మనమంతా కూడా ఏదో ఇక్కడ విన్నారు, ఏదో మంచిగా ఉంది అని ఆలోచించడం కాకుండా ఇది నిరంతర ప్రక్రియ జరిగినప్పుడు మాత్రమే మనం చేయగలుగుతాం. అంతేనే కదా? యూనిటీ ఉండాలి మనలో. ప్రతి సభ్యుడికి కూడా నా తరపున, డయస్ మీద పెద్దలు ఉన్నారు తరపున, అలాగే ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ తరపున మీ అందరికీ కూడా చేతులు జోడించి శిరసు వంచి పాదవందనం తెలియజేస్తున్నాం మీ అందరికీ కూడా. నిజంగా చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే రోజు నాకు దాదాపు నాలుగు రోజుల నుండి టైఫాయిడ్ బాగాలేదు, యాక్చువల్గా పచ్చకామెర్లు వచ్చేసి చాలా బాధపడుతున్న పరిస్థితుల్లో కూడా నిజంగా అదన్నీ కూడా లెక్క చేయకుండా పూర్తిగా ఆదివాసీ బిడ్డలకి సేవ చేయాలనే ఒక మంచి సంకల్పం నాలో ఉండడంతో పాటు నాకు సపోర్ట్ చేసినటువంటి సీనియర్ సభ్యులు వాళ్ళందరూ ఒక ఆశీస్సులతో ఈరోజు నిజంగా ఈ వ్యవస్థని రోజు రోజుకి దినదినాలు ముందుకు పోయే పరిస్థితి చూస్తున్నాం మనమంతా కూడా. దాదాపు ఈ వ్యవస్థ రెండున్నర సంవత్సరాలు ఏర్పాటు చేస్తూ దాదాపు లక్ష ఎనభై వేలు పై చిలుకున్నటువంటి వ్యవస్థ. దాంతోపాటు మన ప్రాంతంలో పది మండలాలకు పది బ్రాంచ్లు ఏర్పాటు చేసి, ఒరిస్సా రాష్ట్రంలో కూడా బ్రాంచ్లు ఏర్పాటు చేసి, ఒరిస్సా రాష్ట్రమే కాకుండా పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణ రాష్ట్రంలో కూడా బ్రాంచ్లు ఏర్పాటు చేసే పరిస్థితి తీసుకొచ్చారు. ఈ వ్యవస్థ ఓన్లీ ఈ మండల ఈ బ్రాంచ్లకి ఏదైతే తెలంగాణలో, ఒరిస్సాలో, ఆంధ్రమే కాకుండా యావది భారతదేశంలోనే ఈ వ్యవస్థ ఉండే పరిస్థితి మనం అందరికీ కావాలి. కావాలనుకున్నప్పుడు నా ఒక్కరితో సాధ్యమయ్యే పరిస్థితి కాదు. మీ అందరి భుజస్కంధాల మీద వేసుకొని ఈ వ్యవస్థ తీసుకుపోయినప్పుడు మాత్రమే ఒక భారతదేశంలోనే ఉన్నత స్థితిలో ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం అందరికీ కూడా కష్టపడే పరిస్థితి తీసుకురావాలి అందరూ కూడా. అందుకబట్టి ప్రతి స్త్రీకి, ప్రతి పురుషుడికి కూడా, ఆదివాసీ సోదరి సోదరి వాళ్ళందరికీ కూడా నా ఒక రిక్వెస్ట్ ఏంటంటే మనమంతా కూడా నీతి నిజాయితీతో పనిచేసే మనసు కలిగి ఉండాలి. ఎందుకంటే ఆదివాసీ అంటే పూర్తిగా సాంప్రదాయానికి, నీతి నిజాయితీకి నిలువెత్తినటువంటి మనం మనం అందుకబట్టి మనమంతా కూడా పూర్తిగా ఈ ఒక వ్యవస్థని పనిచేస్తూ మనం ఒక వ్యవస్థని అంచెలంచెలుగా తీసుకుపోయే పరిస్థితి మనం చేసినప్పుడు మాత్రమే మనం ఒక ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ అనేది ముందుకు పోవడంతో పాటు ఆదివాసీ ఒక జీవన మనుగడ కూడా ముందుకు పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం అందరికీ కూడా కష్టపడాలి. కష్టపడతాం మనం అందరూ కూడా కష్టపడాలి. డిసిప్లిన్ అనేది చాలా ముఖ్యమైన విషయం. ఒక వ్యవస్థ నడవాలి అనుకున్నప్పుడు దానికి కంపల్సరీగా డిసిప్లిన్ చాలా విలువైనది. అది పాటించాలి. అది అది నా కోసమే కదా, నా వ్యవస్థ కోసమే కదా, నా మంచి కోసమే కదా, నా ఆదివాసీ బిడ్డల కోసమే కదా అనేది మీరు పూర్తిగా ఆలోచించాలి. అంతేగాని ఒకసారి చెప్పినప్పుడు కూడా వినకపోతే అది సిస్టమ్ అనేది కరెక్ట్ అప్లై ఏం కాదు. కాబట్టి దయచేసి నేను అంటున్నాను, మీరు మీటింగ్ వచ్చే ప్రతి సభ్యుడు కూడా వైట్ షర్ట్ వేసుకోవాలి. వైట్ షర్ట్ వేసుకోకపోతే మీటింగ్ రావద్దని చెప్తున్నాను నేను. ఎందుకంటే ఎస్ ఏ యూనిఫామ్ ఇది. మీరు ఇక్కడ నుండి బయటికి పోయే పరిస్థితికి వచ్చినప్పుడు కూడా మీకు ఎవరు చూసినా కూడా ఐడెంటిఫై చేస్తే, ఈవెన్ కలెక్టర్ అయినా కూడా, పిఓ గారు అయినా కూడా, ఈవెన్ ఎస్పీ గారు అయినా కూడా, రాజకీయ నాయకుడైనా ఎవరైనా ఒక సామాన్యుడు కూడా గుర్తుపెట్టి ఐడెంటిఫికేషన్ ఒక ట్రస్ట్ సభ్యుడు అనేది ప్రతి మండలంలో ఆఫీస్ ఉంది కాబట్టి కంప్లీట్ గా గుర్తించే పరిస్థితి ఉంటుంది. అంతేనే కాదండి, అందుకాబట్టి వైట్ షర్ట్ మాత్రం మీటింగ్ వచ్చేప్పుడు కంప్లీట్ గా ధరించాలి. మనమంతా కూడా నేను చెప్పేది భారతదేశం, భారత రాజ్యాంగం అనేది ప్రత్యేకంగా నిజంగా ఓ పొలిటీషియన్కి ఇచ్చినప్పుడు, ఆ పొలిటీషియన్ నాయకులకి నిజంగా ఒక సర్వాధికారాలు ఇచ్చినప్పుడు సర్వాధికారాలు ఇచ్చినప్పుడు ఆ సర్వాధికారాలు పూర్తిగా ప్రజలకి మేలు చేసే పరిస్థితి ఉన్నప్పుడు ఆ నాయకుడైన వాడు వాడు పూర్తి కేవలం వాడు వాడు సౌలభ్యం కోసం, వాడు లబ్ధి కోసం, వాడు స్వార్థం కోసం వాడు ఒకసారి గెలిస్తే ఎమ్మెల్యే, ఎంపీఓ, మినిస్టర్ అయితే ఆ వ్యక్తి వంద సంవత్సరాల వారి కుటుంబాలు తిన్నా కూడా తరగని ఆస్తి సంపాదించుకోవడానికి మాత్రమే రాజకీయంలో వస్తున్నారు తప్ప నా ఆదివాసీ బిడ్డలకి మేలు చేసే దిశలో ఏ నాయకుడు కూడా ముందుకు వచ్చే పరిస్థితులు లేదు. అక్కడ బాధ అనిపిస్తుంటాయి. ఎందుకంటే మనం పూర్తిగా చట్టాల మీద, శాసనాల మీద కొద్ది గొప్ప నేర్చుకునే పరిస్థితి ఉన్నప్పుడు నిజంగా అది పార్లమెంట్లో అయినా కూడా శాసనసభల్లో కూడా ప్రత్యేకమైనటువంటి ఆదివాసులకు బడ్జెట్ కేటాయించే పరిస్థితి ఉన్నప్పుడు కూడా ఇక్కడికి వచ్చేసరికి సిల్లి కవ్వ కూడా నా గ్రామాల్లో అభివృద్ధి పరంలో పోయే పరిస్థితులు లేదు. అప్పుడు బాధ అనిపిస్తుంటాయి. మొన్న సెంట్రల్ గవర్నమెంట్ దాదాపు నిజంగా ఒక వారం క్రితంలో పార్లమెంట్ లో నిజంగా అక్కడ బడ్జెట్ ప్రత్యేకంగా మన ట్రైబల్ వ్యవస్థకి దాదాపు డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినప్పుడు కూడా నా ఆదివాసుల ప్రాంతంలో పోతే ఓ సిసి రోడ్డు కానీ, ఓ కరెంటు కానీ, ఓ పిల్లలు చదువుకునే పరిస్థితిలో కూడా లేని పరిస్థితి. దాంతోపాటు మీరు నిజంగా చూస్తున్నాం, మనం ఎంప్లాయ్మెంట్కి వచ్చేసిన తర్వాత కూడా జీవో నెంబర్ త్రీ పడేసిన తర్వాత కనీసం ఎస్టీ పోస్టులో ఏ కేసు కూడా ఇచ్చే పరిస్థితులు లేదు. మీరు చూస్తున్నారో లేదో మీరు, చాలా బాధాకరమైన విషయం. అందుకాబట్టి తెలంగాణ రాష్ట్రానికి ఏ మాదిరిగా అయితే నిజంగా లంబాడి జాతి వచ్చి ఒక ఎస్టీ గారిని సెలమనై మన ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాంతాలకు ఎక్కడ కూడా ఉద్యోగాలు కానీ, నిజంగా పెద్ద పెద్ద చదువులు చదివే పరిస్థితి కానీ ఎక్కడ కూడా లేదు. ఎందుకంటే రిజర్వేషన్ అనేది పూర్తిగా అణగదొక్కే పరిస్థితి చూస్తున్నాం మనం అంతా కూడా. ఇదన్నీ మనం తెలుసుకునే పరిస్థితి కావాలా? మనకి ఏ రాజకీయ నాయకుడు కానీ ఎవరో చెప్పే పరిస్థితి లేదు. ఇలాంటి వ్యవస్థలకి మాత్రమే మనం ప్రజాస్వామ్యం మీద తెలుసుకునే పరిస్థితి ఉన్నది, భారత రాజ్యాంగం మీద తెలుసుకునే పరిస్థితి ఉన్నది. కాబట్టి మీరు కంప్లీట్ గా వ్యవస్థ అనేది మనమంతా కూడా బలోపేతం చేయాలి. కానీ కేవలం మీరు జీతం కోసం మాత్రం అని దయచేసి రావద్దు. మంచి విషయాలు నేర్చుకునే పరిస్థితి తీసుకొచ్చాం కాబట్టి మన పిల్లల చదువుల కోసం ఒక్కటే నేను అంటున్నాను. ఎందుకంటే నిరక్షరాస్యత ఉండడం వల్ల, చదువు లేకపోవడం వల్లనే ఆదివాసీ బిడ్డ చైతన్యవంతుడిగా తయారు లేకపోవడం కారణం ప్రధానం. దాంతోపాటు మనం నేర్చుకోకపోవడమే దానికి వెనుకబడిపోవడానికి కారణం. కాబట్టి ఇవన్నీ కాకుండా నా ఆదివాసీ బిడ్డ కంప్లీట్ గా చైతన్యవంతుడిగా తయారాలి, గొంతెత్తి మాట్లాడే పరిస్థితి కావాలి, గొప్ప స్థాయిలో ఉండాలని ఆదివాసీ బిడ్డ నేను కళ్ళగానే పరిస్థితి ఉన్నప్పుడు మీరందరూ కూడా ప్రతి వ్యక్తి కూడా మీ భుజ స్కంధాల మీద వేసుకొని పనిచేసినప్పుడు మాత్రమే ఆదివాసీ వ్యవస్థ కానీ ఆదివాసీ ఒక మనగడి కానీ జీవన విధానం ముందుకు పోయే పరిస్థితి ఉంటుంది మనం. అందుకబట్టి అది కంప్లీట్ గా మనం చేసినప్పుడు మాత్రమే ముందుకు పోయే పరిస్థితి అవుతుంది. చేద్దాం మనమందరూ కూడా చెయ్యాలి, మీరందరూ కూడా నేర్చుకోవాలి, చైతన్యవంతులుగా తయారు కావాలి. ఎప్పుడు కూడా ఎవరో చెప్తే చేతులు కట్టుకుని వినే పరిస్థితి ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ముందుకు పోం మనం. తెలుసుకోలేంత వరకు మనం వెనకైపోతాం. మీరు ఒకటే స్వార్థము, ఆవేశము, అహంకారము, మీ యొక్క హోదా పలుకుబడి ఎప్పుడు ఉండదు సార్. మన ఆదివాసీ ఒక జాతిని మనం కష్టపడినప్పుడు, మన ఆదివాసులందరూ కూడా మేలుకొల్పినప్పుడు, ఆదివాసులందరూ కూడా పైకి వచ్చినప్పుడు మాత్రమే మనం కూడా సంతోషంగా ఉండే పరిస్థితి చేస్తాం. అందుకాబట్టి దయచేసి మీరందరూ కూడా సేవా దృక్పథంలో ఉన్న వ్యవస్థ కాబట్టి మనమంతా కూడా ఇది మీకు అందరికీ నేర్పే పరిస్థితి చేస్తాను. ప్రతి సభ్యుడు కూడా నేర్చుకోవాలి, చట్టాల మీద, శాసనాల మీద ప్రతి విషయంలో కూడా నేర్చుకోవాలి. అంటే మన కోసమే అంటే ఒకసారి గుర్తుపెట్టుకోండి, ప్రపంచంలో నిజంగా భూభాగంలో ప్రపంచ దేశాలని కాకుండా ఈ భూప్రపంచంలోని ఎక్కడైతే భూమి ఉందో కొన్ని కోట్లాది జీవరాశులు ఉంటాయి ఈ భూప్రపంచంలో. మనకు తెలుసో తెలియదో, కొన్ని కోట్లాది జీవరాశుల్లో నిజంగా అతి తెలివైన జీవి ఏంటి అంటే మనిషి మాత్రమే. ఆ మనిషి జన్మ అనేది ఆ భగవంతుడు ఇచ్చిన తర్వాత భూమి మీదని వచ్చిన తర్వాత నిజంగా ఎన్నో జీవరాశులు, పెద్ద పెద్ద మనకన్నా పెద్ద జీవరాశులు ఉన్నా కూడా ఆ జీవజాతి తెలివేమి లేదు. కానీ ఒక మనిషికి మాత్రమే ఓ గొప్ప తెలివైన జీవిగా ప్రకటించింది. ఇచ్చిన తర్వాత భూమి మీద మనకు వచ్చిన తర్వాత మనం ఒక్కసారి ఆలోచించాలా, రాత్రి పూట ఒక గంట ఆలోచించాలా, నిజంగా నాకు మనిషి జన్మ ఇచ్చింది, ఈ తెలి ప్రపంచంలో తెలివైన జీవిగా నాకు ఇచ్చినప్పుడు నేను సమాజానికి ఏమి చేయాలని ఒక్కోసారి మీ మనస్సాక్షి ఆలోచించాలి. ఆలోచించినప్పుడు మాత్రమే అర్థం జరుగుతాయి. ఎంతో కొంత సాయం చేయాలి, డబ్బే సాయం చేయాలనే రూల్ లేదు. మంచి మంచి మాట కానీ, లేకపోతే మన సేవ దృక్పథం పని కానీ ఏదో ఒకటి సమాజం మీద ఉండాలి తప్ప కేవలం నేను ఏదో చదువుకున్నాను, రెండు రూపాయలు వస్తుంది, ఉద్యోగం ఉంది, ఏదో డబ్బు ఉంది, ఇది ఎల్లకాలం నీతో రాదు సార్. తాత్కాలిక మీద అన్ని కూడా జీవనం చనిపోతాం, మళ్ళీ మన తరం వస్తుంది, మళ్ళీ చనిపోతారు, అది ఒక రొటీన్. అందుకాబట్టి ఆ రొటీన్ లో భాగంగా ఈ ఈ ఒక్క ఉన్నటువంటి జనరేషన్ లో మనం అందరూ కూడా ఈ ట్రస్ట్ లో ఉన్నాం కాబట్టి మనమున్న జనరేషన్ లో ఒక వ్యవస్థ అనేది స్టాండర్డ్ గా తయారు చేసి పోవాలి. ఎందుకంటే ప్రతి మండలంలో కూడా ఓన్ బిల్డింగ్ ఏర్పాటు చేసి ఈ సంస్థ ద్వారా మన ఆదివాసీ మనగడికి భావి తరానికి ఉండే పరిస్థితి మనం తీసుకురావాలి. అప్పుడు మాత్రమే మన జనరేషన్ ఒక విలువ ఉంటుంది. చేద్దాం మనమందరూ కూడా చెయ్యాలి. మనమంతా కూడా ఏదో ఇక్కడ విన్నారు, ఏదో మంచిగా ఉంది అని ఆలోచించడం కాకుండా ఇది నిరంతర ప్రక్రియ జరిగినప్పుడు మాత్రమే మనం చేయగలుగుతాం. అంతేనే కదా?
యూనిటీ ఉండాలి మనలో, మనంతా కూడా కలిసి ఉండాలి. కలిసి ఉన్నప్పుడు మాత్రమే మనం ఏదైనా సాధించగలుగుతాం. యూనిటీ తగ్గిపోతే మనం ఏమీ చేయలేం. అందుకబట్టి మనమందరూ కూడా యూనిటీగా ఉండే పరిస్థితి కావాలి మనమంతా కూడా. ఎందుకంటే నా ఆదివాసీ బిడ్డ ఎదగాలనుకున్నప్పుడు సామాజికంగా ఆర్థికంగా బలపడినప్పుడు మాత్రమే మనం ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. సామాజికంగా ఆర్థికంగా ఏ మాదిరిగా ఉంటుంది అంటే మనం ఫైనాన్షియల్గా సెటిల్ కావాలి. డబ్బు పరంగా సెటిల్ అప్పుడు మాత్రమే మనం ముందుకు పోతాం, మన పిల్లల్ని చదివించుకోగలుగుతాం, మనం కూడా మంచి మంచిగా బట్టలు వేసుకోగలుగుతాం, మనం కూడా మంచి తిండి తినగలుగుతాం, ఆరోగ్యంగా ఉండగలుగుతాం, సమాజాన్ని కూడా కూడా ఏదో తెలుసుకునే పరిస్థితి కూడా చేయగలుగుతాం. అందుకాబట్టి ఈ వ్యవస్థ ఆర్థికంగా కూడా మీకు సపోర్ట్ చేసే పరిస్థితి ఉంటుంది. అంతేకాకుండా సామాజికంగా కూడా మీకు బలోపేతం చేసే పరిస్థితి ఉంటుంది. సామాజికంగా అంటే తెలివితేటలు, తెలివితేటలు కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే తెలివితేటలు లేనప్పుడు మనలో నిజంగా ఆర్థికంగా బలపడినా నీకు డబ్బు ఉన్నా కూడా తెలివితేటలు లేకపోతే నువ్వేమీ చేయలేవు. అలాగే నీ తెలివితేటలు ఉన్నా కూడా నీకు డబ్బు లేకపోతే నువ్వేమీ చేయలేవు. అంతేనే కదా? ఆ రెండు జోడించినప్పుడు మాత్రమే మనం ముందుకు పోయే పరిస్థితి ఉంటుంది. అందుకబట్టి మీకు అందరికీ కూడా మీ పిల్లల చదువుల కోసం నేను ప్రత్యేకంగా దాదాపు ఇక్కడ బడ్జెట్ కేటాయించే పరిస్థితులు చేశాను కాబట్టి మన పిల్లల్ని డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, కలెక్టర్లు కానీ పెద్ద పెద్ద చదువులు చదివించే పరిస్థితి మనం చేయగలగాలి. అందుకబట్టి దయచేసి మీ పిల్లల్ని అందరినీ చదివించాలి. చదివించకపోతే ముందుకు పోయే పరిస్థితి ఉండదు. చదువు నీకు ప్రయారిటీ ఇచ్చాను కాబట్టి మీరు ఎడ్యుకేషన్ మాత్రమే పిల్లలందరినీ చదివించాలి. చదివిద్దాం మన పిల్లలందరినీ కూడా చదివించాలి. చదివించడంతో పాటు మీ తల్లిదండ్రులకి నా రిక్వెస్ట్ ఏంటంటే మనం ప్రజాస్వామ్యం మీద చెప్పాలి మన పిల్లలకందరికీ కూడా, నీ కోసం నీవు బ్రతకూడదు, సమాజం మీద బ్రతకాలని ప్రతి తల్లిదండ్రులు కూడా చెప్పగలగాలి పిల్లలకి. అలా చెప్పినప్పుడు మాత్రమే పిల్లలకి అనేది నిజంగా నేర్చుకునే పరిస్థితి ఉంటుంది. అంతేగాని కేవలం నీ కోసమే బతుకు నీవే అనుకుంటే అది మనిషి లక్షణం కూడా కాదు. అందుకబట్టి ప్రతి పిల్లవాడికి కూడా తల్లిదండ్రులు చెప్పవలసిన విషయం తన కోసం తన బ్రతకడం కాదు, ప్రజాస్వామ్యం కోసం ప్రజల కోసం బ్రతకాలి మనం అనేది మీ పిల్లల్ని చెప్పే పరిస్థితి చేయగలగాలి మనమంతా కూడా. అందుకబట్టి దయచేసి సోదరి సోదరులు మల్లారా, ఈ ట్రస్ట్ ద్వారా ఉపయోగాలన్నీ కూడా మీకు తెలుసు అన్నీ కూడా. అందుకబట్టి మీరు చెప్పినప్పుడు మాత్రమే మేము ఏదైనా చేయగలుగుతాం. అందుకబట్టి దయచేసి స్వార్థాన్ని విడినాడండి. స్వార్థాన్ని విడి మన గ్రామాల అభివృద్ధి పదంలో నడిపిద్దాం మనమంతా కూడా. చేద్దాం మనమందరూ కూడా. ఓకేనా? ఓకే సార్, ఇంకేమైనా విషయాలు ఉందా?